Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాము. మనం ధ్యానించుకునే అంశము దినవృత్తాంతాల రెండవ గ్రంథము పదహారవ అధ్యాయము మరి తొమ్మిదవ వచనం మనం చదువుకుందామండి. ఈ వాక్యములో తన యొడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఈ వాక్యమును మనం ధ్యానించుకుందాము. దీనిలో తన యొడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై, తన యొడల, ఎవరి యొడల? దేవుని యొడల యథార్థముగా ప్రవర్తించు వారికి, యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నదని వాక్యం చెబుతుందండి. యథార్థ హృదయం అనేది మనం నేర్చుకుందాం ఈరోజు. తన యొడల యథార్థ హృదయం అంటే ఏంటో మనం నేర్చుకుందాము. దేవుని యొడల, తన యొడల అంటే దేవుని యొడల యథార్థ హృదయం గల వారిని. అసలు యథార్థత అంటే ఏంటో మనం తెలుసుకుందాము. ఈ యథార్థత సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనములో ఏమనుందంటే, సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మరి రెండవ వచనంలో యథార్థత అనే మాటకి అర్థం ఉందండి. యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవాయందు భయభక్తులు గలవాడు. యథార్థత అనే మాటకి అర్థము ఏంటంటే యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవాయందు భయభక్తులు గలవాడని వాక్యం చెప్తుంది. అంటే మనం ఇటు తిరగేసుకుంటే యెహోవాయందు భయభక్తులు కలగడం అంటే యథార్థత అనేది మనకి అర్థం వస్తుంది అనమాట. యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు యథార్థముగా ఉంటారనేది వాక్యం చెబుతుంది. అలానే మనము యోబు గారి గురించి కూడా దేవుడు ఒక మాట చెప్తాడు. యోబు యథార్థవంతుడని కూడా వాక్యం చెప్తుందన్నమాట. అయితే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మరి యథార్థ హృదయాలను బలపరచడానికి యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచుందని చెప్పని వాక్యం చెప్తుంది. అయితే అదే మాట ఇర్మియా గ్రంథము ఐదవ అధ్యాయంలో కూడా మరి యథార్థత గురించి ఏం చెబుతుందో మనం చూద్దాము. ఇర్మియా గ్రంథము ఐదవ అధ్యాయము మూడవ వచనంలో యెహోవా యథార్థత మీదనే కదా నీవు దృష్టి ఉంచి ఉన్నావు అని వాక్యం చెప్తుందనమాట. దేవుడు దేని మీద దృష్టి ఉంచున్నాడంట? యథార్థత మీదనే దృష్టి ఉంచి ఉన్నాడంట.
కదండి. దేవుడికి యథార్థత అంటే అంత ఇష్టం అన్నమాట. మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా యథార్థముగా మనం ప్రార్థన చేస్తే దాని మీదే, యథార్థత మీదే ఆయన దృష్టి ఉంచుదని వాక్యం చెప్తుందన్నమాట. మనం చదివినటువంటి దినవృత్తాంతాల రెండవ గ్రంథము మరి పదహారవ అధ్యాయంలో మరి ఏంటంటే ఇక్కడ ఆస అబియ కుమారుడైనటువంటి ఆస ఏలుబడి చేస్తున్నప్పుడు మొదటి రోజుల్లో చాలా దేవునియందు భయభక్తులు కలిగి యథార్థముగా ప్రవర్తించాడు అనమాట. ఆయన యథార్థముగా ప్రవర్తించిన కొలది మరి ఆయన రాజ్యము చాలా నెమ్మదితో ఉందన్నమాట. ఆయన రాజ్యము చాలా అభివృద్ధి అవుతూ ఉందన్నమాట. వాళ్ళ రాజ్యములో యవనస్తులు మరి యుద్ధ వీరులు ఎంతో చక్కగా యుద్ధం నేర్చుకుని మరి ఆస రా మరి అలా ఆస రాజ్యములో మరి యవనస్తులు కూడా చక్కగా యుద్ధ వీరులుగా తయారవుతున్నారు. అలా చేస్తూ వస్తూ ఉండగా ఆస ఏం చేశాడంటే ఒక రాజు మీద ఆధారపడ్డాడు అనమాట. దేవుని మీద ఆధారపడడం మానేసి ఒక రాజు మీద ఆధారపడ్డాడు. ఆ రాజు బెన్హదదు రాజు మీద ఆధారపడ్డాడు అనమాట. దేవుని మీద ఆధారపడినంత కాలం ఆయన రాజ్యము చాలా నెమ్మదిగా ఉంది, చాలా అభివృద్ధిలో ఉంది. మరి ఆయనకి ఒక సమయంలో అతనికి భయం అనేది కలిగింది. ఆ భయంతో ఆయన వేరొక రాజుని సంప్రదించాడు అనమాట. వేరొక రాజు మీద ఆధారపడ్డాడు అనమాట. అలా ఆధారపడినప్పుడు ఆసా యొద్దకి ఒక హనాని అనేటువంటి దీర్ఘదర్శిని దేవుడు పంపిస్తాడనమాట. దేవుడు దీర్ఘదర్శిని పంపించి హెచ్చరిస్తాడు, నువ్వు చేసిన పనేంటి, నువ్వు దేవుడి మీద ఆధారపడకోకుండా రాజు మీద ఆధారపడ్డావేంటి అని చెప్పని మరి హనాని ఆశాని హెచ్చరించినప్పుడు ఆస మహా కోపముతో మరి ఆయన మీద రెచ్చిపోయి హనానీని ఏం చేస్తాడంటే బంధించి బందీ గృహశాలలో వేస్తాడనమాట. కదండి, అది చాలా తప్పు కదా. దేవుని దీర్ఘదర్శి అంటే సమూయేలు గారితో సమానం అనమాట. మొదటి దీర్ఘదర్శి సమూయేలు గారైతే రాను రాను కాలములో ఆయనకు మరి బదులుగా ఆయన చనిపోయిన తర్వాత ఎంతోమంది దీర్ఘదర్శులు అలా వస్తూ ఉండగా మరి ఆ రీతిలో ఇక్కడ ఈ రాజు కాలం వచ్చేటప్పటికి హనాని అనేటువంటి దీర్ఘదర్శి వచ్చాడు. ఆ దీర్ఘదర్శిని మరి బంధించి చెరసాల్లో వేయించినప్పుడు హనాని చాలా బాధపడతాడు, దేవుడు కూడా బాధపడతాడు అనమాట. అప్పుడు ఆ సందర్భంలో హనాని చెప్పినటువంటి మాట అనమాట, మరి తన యొడల యథార్థ హృదయము గల వారిని బలపరుచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నదని చెప్పని మాట్లాడుతున్నారనమాట. మరి ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును అని చెప్పని హనాని దీర్ఘదర్శి ఆయన్ని ఆసరాజుని హెచ్చరించాడు అనమాట. హెచ్చరించినప్పుడు ఆ దీర్ఘదర్శి అట్లు ప్రకటించినందున ఆస అతని మీద కోపగించి రౌద్రము చూపి అతన్ని బందీ గృహంలో వేశాడనమాట. అయితే ఇప్పుడు అలాంటి పరిస్థితి, యథార్థత అనేది మర్చిపోయాడు. మొదట దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి ఆస ఇప్పుడు దేవుని మీద భయభక్తులు మానేసి వేరొకరిని ఆశ్రయించడమే యథార్థత తప్పిపోయినట్లు అనమాట. యథార్థత అనేది తప్పిపోయాడు కాబట్టి ఈ అనాని అనేటువంటి దీర్ఘదర్శి వచ్చి ఇన్ని హెచ్చరించాడు అనమాట. అయితే ఇలాగ హెచ్చరించుటను బట్టి ఆస హనానీని చెరసాల్లో బంధించాడు. అయితే ఇప్పుడు మనము మన మనం తీసుకున్న పాయింట్ ఏంటంటే, తర్వాత ఆయనకి చాలా కాల్లో పుండొస్తుంది, ఆయన వైద్యులను సంప్రదిస్తాడు, అది తగ్గలేదు, చనిపోతాడు. అయితే ఇక్కడ యథార్థత అనేటువంటి మాట మనకి ప్రాముఖ్యం అన్నమాట. అందుకనే కీర్తనల గ్రంథము నా ఎనభై నాలుగవ అధ్యాయంలో కూడా మరి వాక్యం ఏమని ఉంటుందంటే, యథార్థవంతులకు ఆయన ఏ మేలును చేయక మానడు అని వాక్యం చెప్తుందనమాట.
చేయకమానడు.
ఏ మేలైనా కానీ యేసయ్య యథార్థముగా ఉన్న వారికి ఆయన మేలు చేసే దేవుడు. ఇక్కడ యథార్థత ఆస తప్పాడు కాబట్టి ఆయన కాల్లో పుండొచ్చినప్పుడు మరి ఏం మేలునో చేయక మానడు అనేటువంటి వాక్యము ఈయనకి విరుద్ధముగా వ్యతిరేకముగా ఉందన్నమాట. ఈయన దేవుని యందు భయభక్తులు మానేశాడు కాబట్టి, యథార్థత అనేది తప్పిపోయాడు కాబట్టి ఈయనకి మేలు అనేది జరగలేదన్నమాట. మరి మనం చెప్పుకున్నట్లుగా యిర్మీయా గ్రంథంలో యథార్థత వాళ్ళ మీదే కదా నీ కనుదృష్టి ఉందని చెప్పని వాక్యం చెప్తుందనమాట. ఈ యథార్థత ఇంత ప్రాముఖ్యమైనది. ఇది దేవునికి సంబంధించినటువంటి మాట. యథార్థత అనేది, యథార్థత, పరిశుద్ధత, నీతి, ప్రేమ ఇలాంటివి అనేవి అవి దేవునికి సంబంధించిన మాటలు. ఈ మాటలు దేవుడు ఆయన యందు విశ్వాసం కలిగిన వారికి ఆయన ఆపాదించాడు అనమాట. వాళ్ళకి బిరుదులుగా ఇచ్చాడనమాట ఆ మాటలో. అయితే ఈ యథార్థత అనేటువంటి మాట ఎంత ప్రాముఖ్యమైనదంటే సామెతల గ్రంథంలో ఈ యథార్థత అనే మాట నలభై ఒక్క సార్లు ఉందన్నమాట. నేను సామెతల గ్రంథము చదివి కొన్ని కొన్ని మాటలు, చాలా మాటలు ఎన్నిసార్లు ఉన్నాయని నేను రాశాను. మరి యథార్థత అనే మాట రాశాను నేను. యథార్థత అనే మాట ఇదిగో నలభై ఒక్కసారి యథార్థత అనే మాట నలభై ఒక్క సార్లు ఉందన్నమాట. అంటే దానికి సంబంధించింది ఏదైనా కావచ్చు. యథార్థవంతులకు మేలు చేయడము, యథార్థవంతులను బలపరచడం, లేదంటే యథార్థవంతులు అనేటువంటి మాట అనేది నలభై ఒక్క సార్లు మరి సామెతల గ్రంథంలో ఉంది. ఒక్క సామెతల గ్రంథంలోనే నలభై ఒక్క సార్లు ఉంటే బైబుల్ అంతా ఎన్నిసార్లు ఉంటుందో మనము దాన్ని ఊహించండి. అంటే ఆ మాటకి అంత ప్రాముఖ్యత అనేది ఉందన్నమాట. అది దేవుని మాట, దేవుడు మనకు అనుగ్రహించాడు ఆ మాటని. అందుకనే మరి మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే యథార్థత. మరి యథార్థవంతుల మీద ఆయన కనుదృష్టి ఉంటుంది. యథార్థవంతులకు ఆయన ఏ మేలును చేయక మానడు.
చేయక మానడు.
కాబట్టి మనం కూడా యథార్థముగా మసులుకుందాము. యథార్థత అంటే ఏంటో మనకు తెలియదు, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే యథార్థత అనమాట. అంటే యథార్థముగా నడిచేవాడు ఏ తప్పు కూడా చేయడు, ఏ పాపము చేయడు. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కాబట్టి, దేవుని భయము వాళ్ళలో ఉంది కాబట్టి తప్పు చేయడానికి, పాపము చేయడానికి, పొరపాటు చేయడానికి వాళ్ళు భయపడతారనమాట. అందుకనే దేవునికి యథార్థవంతులను బలపరచడానికి యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది.
సంచారం చేస్తూ.
ప్రియ సహోదరి సహోదరులారా, మరి వాక్యమును మీరు విని మీరు కూడా ఏ గ్రంథం చదువుతారో చదవండి. ముఖ్యంగా సామెతల గ్రంథం చదవండి. నేను నలభై ఒక్క సార్లు ఉందని నేను రాశాను కాబట్టి ఒకవేళ ఏదైనా నేను మిస్ అవ్వచ్చు కాబట్టి మీరు కూడా రాసి చదివి కామెంట్లో పెట్టండి. బైబుల్ని చదవండి, నేర్చుకుందాము, దేవునిలో మరి యథార్థముగా నడుచుకుందాము. అట్టి భాగ్యము దేవుడు అనుగ్రహించునుగాక. వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరినీ కూడా దేవుడు బలపరుచునుగాక, ఆశీర్వదించునుగాక. మీ కష్టాలలో, శ్రమల్లో, శోధనలో నుండి దేవుడు మిమ్మల్ని, మనల్ని, అందరినీ కూడా తప్పించునుగాక. అట్టి భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఆమెన్.
ఆమేన్.
మీ అందరికీ వందనాలండి.